ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాల గురించి చూద్దాం. వృశ్చిక రాశి వారి యొక్క దినఫలాలు రేపటి రోజున అనగా ముప్పై ఒకటవ తారీఖు ఆగస్టు మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం నాటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయా లేక ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయా? ప్రతికూలమైన ఫలితాలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ రాశి వారు చేసుకోవాల్సిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాలన్నిటి గురించి కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే రేపటి రోజున పంచాంగ వివరాలు కూడా మనం తెలుసుకుందాం. మీరు ఇంకా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ మేము అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు ఇంకా పది మందితో ఈ వీడియోని షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే కనుక ఈరోజు పంచాంగ వివరాలు కనుక మనం చూసుకున్నట్లయితే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసం, తారీఖు ముప్పై ఒకటవ తారీఖు ఆగస్టు మాసం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, వారం ఆదివారం అవుతోంది. ఈరోజు అద్భుతమైన మహాపర్వదినం ఏంటంటే కనుక దూర్వాష్టమి. చాలా అద్భుతమైనటువంటి మహాపర్వదినం. ఈరోజు కనుక ఎవరైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటారో మీ ఇంట్లో మీ అందరికీ కూడా సమస్త కోరికలు నెరవేరుతాయి, సమస్త దోషాలు పోతాయి, సమస్త గ్రహ దోషాలు కూడా పోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు పూజారులు దొరకకపోయినా మీరు ఇతర దేశాలలో, ఇతర రాష్ట్రాలలో ఉన్నవారు కూడా ఇబ్బంది పడకుండా ఇవి వ్రత విధానం అంతా కూడా యూట్యూబ్లో వీడియో రూపంలో మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా ఫోన్లో ఆ వీడియో పెట్టుకుని చూస్తూ మీ ఇంట్లో మీ చేతులతో చక్కగా వ్రతం చేసుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు సత్యనారాయణ స్వామి అనుగ్రహంతో పాటు ఎటువంటి కోరికైనా కూడా నెరవేరుతుంది. సమస్త దోషాలు పోయి చాలా ఆనందంగా మీరు గడుపుతారు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోండి. ఈరోజు మహాపర్వదినం అని తెలియజేస్తూ ఇంకా ఈరోజు తిథి చూసుకుంటే అష్టమి రాత్రి తొమ్మిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల దాకా కూడా అష్టమి తిథి ఉండి తర్వాత నవమి వస్తుంది. నక్షత్రం అనురాధ నక్షత్రం మధ్యాహ్నం మూడు గంటల నలభై రెండు నిమిషాల దాకా కూడా అనురాధ నక్షత్రం ఉండి తరువాత జ్యేష్ఠ నక్షత్రం వస్తుంది. వర్జం రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాలకు ప్రారంభమై పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల దాకా ఉంటుంది. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ముప్పై నాలుగు నిమిషాలకు ప్రారంభమై ఐదు గంటల రెండు నిమిషాల దాకా ఉంటుంది. అమృత గడియలు ఉదయం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకు ప్రారంభమై ఆరు గంటల పది నిమిషాల దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు వృశ్చిక రాశిలో సంచరిస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి ఈరోజు ఎలా ఉండబోతోందో చూద్దాం.
ద్వాదశ రాశుల వారు కూడా ఈరోజు ఆదివారం కాబట్టి మీ ఇంట్లో మీ చేత్తో శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి పూజ చేసుకోండి. దానివల్ల మీకు సకల కార్యాలు విజయవంతమవుతాయి, సమస్త కోరికలు నెరవేరుతాయి. అయితే ఈ యొక్క పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియో మీకు యూట్యూబ్లో అందుబాటులో ఉంటుంది. చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసి దేవుని దగ్గర కూర్చుని ఆ వీడియో చూస్తూ మీ చేతులతో సూర్యనారాయణ స్వామి వారికి పూజ చేసుకుంటే సకల కార్యాలందు విజయం కలుగుతుంది. కాబట్టి చక్కగా అందరూ వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ఇక వృశ్చిక రాశి వారు ప్రత్యేకంగా చేయాల్సిన పరిహారాలు చూసుకుంటే కనుక మీరు సూర్య భగవానునికి అర్ఘ్యం సమర్పించాలి. ఉదయం స్నానం చేసిన తర్వాత గంగా జలం కలిపిన నీటితో సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. ఓం హ్రాం హ్రీం హ్రౌం స సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఆదివారం రోజున ఎరుపు రంగు బట్టలు ధరించటం మంచిది. ఆదిత్య హృదయం పఠించటం లేదా సూర్యుని యొక్క మంత్రాలు జపించటం శుభప్రదం. ఎర్ర పువ్వులు, గోధుమలు, ఎరుపు వస్త్రాలు పేదలకు దానం చేయండి. ఈరోజు ఉప్పు తగ్గించి తినటం లేదా మీరు ఒక పూట ఆహారం తినే ప్రయత్నం చేయండి. సూర్యగ్రహ దోషాన్ని తగ్గిస్తుంది. ఆదివారం సాయంత్రం దేవాలయంలో పూజ చేసి తాంబూలం మీరు చక్కగా పసుపు కుంకుమ అందించటం వలన శుభ ఫలితాలు లభిస్తాయి అని తెలియజేస్తూ ఇక మనం ఈరోజు వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు చూద్దాం. వృశ్చిక రాశి వారికి జన్మంలో ఒకటవ స్థానంలో సంచరిస్తున్న ఈ యొక్క చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి సలహాలు స్వీకరించటం, వారికి సంబంధించినటువంటి ఏదైనా కలిసి వచ్చేటటువంటి పనులు చేయటంతో పాటుగా మీరు వాళ్ళ కోసం బాగా ప్రాకులాడతారని చెప్పొచ్చు, బాగా కష్టపడతారు వారి గురించి. అయితే అనవసరమైన విషయాలు మాత్రం మాట్లాడకండి. గతంలో మీరు ఏవైతే నష్టపోయినవి లేదా గతంలో ఇబ్బంది పడిన వాటి నుంచి బయటపడతారు. నష్ట ద్రవ్యాన్ని మళ్ళీ పొందగలుగుతారు. మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా మీకు నెరవేరే అవకాశం కనపడుతోంది. కాస్త బద్ధకము, లేజినెస్ తగ్గుతాయి. అనేక రకాల సమస్యల నుంచి, అపాయాల నుంచి మీరు బయటపడతారని చెప్పచ్చు. అలాగే విందు వినోద సౌఖ్యం కనపడుతోంది. అలాగే తెలివిగా సమర్థవంతంగా మాట్లాడి అనుకున్న పనులన్నీ మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ప్రతి వ్యక్తిని ఆకట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. సంపాదన పట్ల మీకు ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే ప్రతి విషయాన్ని సులభంగా గ్రహించగలుగుతారు. కొత్త విషయాలు తెలుసుకుంటారు. మిమ్మల్ని నమ్ముకున్న వారికి ముఖ్యంగా సహాయం చేస్తారని చెప్పచ్చు. అలాగే కాస్త ఓర్పు సహనంతో వ్యవహరించినట్లయితే ఎక్కువ అవకాశాలు ఈరోజు మీకు రాబోతున్నాయి. కొత్త పుస్తకాలు చదవటం లేదా కొత్త విద్యలు నేర్చుకోవటం, దూర ప్రయాణాలు చేయటం బాగా ఇష్టపడతారు. ఖర్చులను ఈరోజు తగ్గించుకుంటే ఈరోజు అంతా కూడా మీకు విపరీతమైనటువంటి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. అలాగే ఎవరి మీద కూడా ఆధారపడకుండా మీ పనులు మీరు పూర్తి చేసుకున్నట్లయితే కనుక మీకు తొందరగా అనుకున్న పనులన్నీ మీకు వేళకు పూర్తవుతాయి. అతి సమయస్ఫూర్తిగా మాట్లాడటం వల్ల చాలా రకాల పనులు పూర్తవుతాయి మీకు. అలాగే సంఘంలో కీర్తి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంలో అనుకూలత పెరుగుతుంది. సమయానికి అవసరానికి డబ్బులు చేతికి అందటం వల్ల మీరు ఎప్పటి నుంచో కొనుక్కోవాలి అనుకుంటూ వాయిదా వేసుకుంటూ వస్తున్న వస్తువులు కొనుగోలు చేసుకుంటారు. అవసరాలు తీరతాయి. అప్పులు తీరుస్తారని చెప్పచ్చు. కొత్త రుణాలు మంజూరు అవుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణాలు చేయడానికి ఇష్టపడతారు. ఎక్కువ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. వ్యాయామాలు చేసేందుకు ప్రయత్నం చేస్తారు. విద్యార్థిని విద్యార్థులు కూడా బాగా శ్రమిస్తారు. చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగ కార్యాలయంలో మీకు మంచి సౌకర్యాలు, చక్కగా బాధ్యతాయుతంగా వ్యవహరించడంతో పాటుగా మంచి ఎదుగుదల అయితే ఈ రాశి వారికి కనబడుతుంది. స్త్రీలకు కూడా సంతానం పట్ల ఆసక్తి, చదువు పట్ల ఆసక్తి, అనేక కొత్త విషయాల పట్ల ఆసక్తి, నూతన ఆభరణ యోగ్యత, పుట్టింటి నుంచి శుభవార్తలు కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి వ్యాపారంలో ఓర్పు, నేర్పు, సహనం ద్వారా వ్యాపారంలో ఎక్కువ లాభాలు అయితే పొందగలుగుతారు. ముఖ్యంగా ఈ రాశి వారు, వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంది. శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని కనుక మీరు పారాయణం చేసుకున్నట్లయితే కనుక మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుంది. అలాగే మీకు పైన చెప్పబడిన శ్రీ సూర్యనారాయణ స్వామి వారిని ఆరాధించటం, చెప్పబడిన పరిహారాలతో పాటుగా రేపు దూర్వాష్టమి కాబట్టి మీరు సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజ చేసుకున్నా కూడా మీకు విశేషంగా యోగిస్తుందని తెలియజేస్తూ, మా ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ రాశి వారు ఉంటే వారితో ఈ వీడియో షేర్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మేము చెప్పబడిన ఈ పరిహారాలన్నీ కూడా గోచార రీత్యా ఈ రాశిలో ఉన్న కోట్లాను కోట్ల మందికి సంబంధించినటువంటి ఫలితాలు తప్ప ఏ ఒక్కరి వ్యక్తిగత జాతకం కాదు. కాబట్టి మీ దగ్గరలో ఉండేటటువంటి జ్యోతిష్యుని దగ్గర మీ జన్మ దిన నక్షత్రాలు అన్నిటినీ కూడా ఇచ్చి పరిశీలించుకొని మరిన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే మీకు అన్ని రకాలుగా కూడా యోగదాయకంగా అనుకూలంగా ఉంటుందని తెలియజేస్తూ మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching. ఓం శ్రీమాత్రే నమః.